అందరికీ నమస్కారం అండి. ఒక మంచి బ్యూటిఫుల్ హౌస్ మీకు ఈస్ట్ ఫేస్ చూపించబోతున్నాను. 165 గజాలు, G+3, అంటే గ్రౌండ్ అంతా సెల్లారు, కార్ పార్కింగ్ ఇచ్చారండి. లిఫ్ట్, ఇదంతా కిందంతా సెల్లార్, కార్ పార్కింగ్ ఇచ్చారు. ఫ్లోర్కు త్రిబుల్ బెడ్రూమ్, 165 గజాలు. చుట్టుపక్కలంతా కూడా మంచి ఏరియా అండి ఇది. ఆయుష్ హాస్పిటల్ దగ్గర అండి ఇది. With cupboards, car parking, lift అన్నీ A to Z ఇస్తున్నారు. లోపల వర్క్, కబోర్డ్స్ వర్క్ కూడా అయిపోయింది. ఆ తాళాలు కొంచెం అందుబాటులో లేకపోవడం వల్ల లోపల చూపించలేకపోతున్నాను. రేటు విషయాలు కూడా మీకు తెలియజేస్తానండి. Thank you. Suresh Ramshetti, Rajadhani Real-estate, 9603108027. Thank you.